హలో నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సినానా. సో మీ అందరి గురించి అయితే మరి ఈరోజు BADANGPET యొక్క వినాయకుని యొక్క మండపం మరియు ఇక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలను మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని చూపించబోతున్నాను. సో BADANGPET వినాయకుడి దగ్గరకు వస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం తెలియజేయడానికి మరి చక్కగా ఇక్కడ అన్ని పార్టీల వారు మరి ఫ్లెక్సెస్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా అన్ని పార్టీలకు అతీతంగా గ్రామస్తులు మొత్తం అందరు కలిసి ఈ యొక్క వినాయకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మరి ఇక్కడ చూడొచ్చు, సెట్ చూసినట్టయితే చాలా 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 బాగుంది. సో మొత్తం మీద అయితే సో ఇదన్నమాట సెట్. సో మరి లోపలికి వెళ్ళి మరి సెట్ ఏ విధంగా ఉంది, మరి వినాయకుడు ఎలా ఉన్నాడు చూపించే ప్రయత్నం చేస్తాను. సో రైట్, ఇప్పుడు మనం లోపలికి వస్తున్నాము. సో చూడొచ్చు, వినాయకుడి యొక్క డిజైనింగ్ అనేది చాలా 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 సూపర్, చాలా బాగుంది. సో పైనుంచి కింది వరకు ఎక్కడా చూసినా కూడా చక్కటి అలంకరణ. మరి ముఖ్యంగా చెప్పాలంటే వరల్డ్ ఫేమస్లో ముందుగా బాలాపూర్ వినాయకుని లడ్డు ఉంటే మరి అదే విధంగా కళాకారులకు జీవనం ఇవ్వడంలో మరి BADANGPET గణేశుడు ముందు ఉంటాడు. సో ఎందుకంటే ప్రతి సంవత్సరం BADANGPET వినాయకుడి దగ్గర తక్కువ తక్కువ చూసుకున్న మూడు వందల నుంచి ఐదు వందల మంది పేద కళాకారులకు మరి కడుపు నింపడానికి BADANGPET వినాయకుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. సో BADANGPET వినాయకునికి సంబంధించి మరిన్ని విజువల్స్ మీ అందరికీ చూపించబోతున్నాను. సో సూపర్ సూపర్గా ఉంటుంది. సో గత సంవత్సరం చూసినట్టయితే వినాయకుని యొక్క లడ్డూని మరి పెదబావి వెంకటరెడ్డి గారి కుమారుడు మరి కైవసం చేసుకోవడం జరిగింది. సో ఎబో ఫిఫ్టీన్ పదిహేడు లక్షల పైచిలుకు. మరి ఈ సంవత్సరం ఈ యొక్క లడ్డూని కొనడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు? మరి గత సంవత్సరం ఈ యొక్క లడ్డుని కైవసం చేసుకున్నటువంటి పెదబావి వెంకటరెడ్డి గారు మరి ఒక ఆరు నెలల క్రితం కీర్తిశేషులు కావడం జరిగింది. మరి ఏది ఏమైనా గతంలో వారు ఎన్నోసార్లు ఈ యొక్క BADANGPET యొక్క లడ్డుని కొని మరి అభివృద్ధిలో తోడ్పడ్డారు. మరి ఈ సంవత్సరం కూడా నా చివరి కోరిక అని మరి ఆ యొక్క లడ్డుని ప్రసాదం తీసుకొని తీసుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా ఈ సంవత్సరం మరి ఈ యొక్క BADANGPET లడ్డుని కొనడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు వేచి చూడాలి. సో మరి ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని యొక్క టోటల్ విజువల్స్ మీ అందరికి చూపించబోతున్నాను.
సో రైట్, మరి ఇప్పటి వరకు అయితే మరి ఏంది ఎట్లా అయితే తెలుసుకున్నాం కదా. మరి మంగళవారం రోజు ఉదయం మరి ఏడు గంటలకు BADANGPETలో మరి ఈ యొక్క వినాయకుని యొక్క శోభయాత్ర ప్రారంభం కాబోతుంది. మరి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వినాయకుడి యొక్క ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఇక్కడికి వేలాది మంది కళాకారులు, డబ్బు వాయిద్యం కావచ్చు, ఒగ్గు కళాకారులు కావచ్చు, మరి ఎంతోమంది మన దగ్గర ఉన్నటువంటి తెలంగాణనే కాదు ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేకంగా కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ వారి యొక్క ప్రదర్శనను చూపించడం జరుగుతుంది. సో మరి ఈ యొక్క చక్కటి కార్యక్రమానికి చూపించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. మరి యొక్క చక్కటి కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు భాగస్వామి కావాల్సిందిగా కోరుచున్నాం. సో ఏది ఏమైనా మంగళవారం రోజు జరిగేటువంటి ఈ యొక్క ఊరేగింపులో ప్రతి ఒక్క భక్తుడు మరి పాత్రుడు కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. సో మరి ఎవరైతే మొదటిసారి ఈ యొక్క ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you for watching. జై శ్రీ గణేష.